Deputy CM Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం చందుర్తి, కొడవలి గ్రామాల దళితులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కొంతమంది రైతులు వ్యవసాయం చేస్తున్నారు. మొత్తంగా 356 మంది 456 ఎకరాలు సాగు చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ కొండకి సంబంధించి ఉందని, దీనికి పట్టాలు మంజూరు చేయాలని కోరుతున్నారు రైతులు. ఈ విషయంపై CM Chandrababu, deputy CM Pawan Kalyan ప్రభుత్వ అధికారుల దృష్టికి పెట్టాలని కోరుతున్నారు. సాగు చేస్తున్న రైతులతో Kakinada inews ప్రతినిధి Rajesh face to face.
Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం ఏవైతే చందుర్తి, కొడవలి గ్రామంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, అంటే దళితులకు సంబంధించి బడుగు బలహీన వర్గాలు, అలా కొంతమంది బీసీలు కూడా, వీళ్ళంతా కూడా అక్కడ ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో సుమారు 460 ఎకరాలు మేము ఇక్కడ సాగు చేసుకుంటున్నాము. ఇక్కడ ఖచ్చితంగా ఇది ప్రభుత్వ భూమి, మీరు ఖాళీ చేయాలంటూ ఇక్కడ ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఏవైతే మేము సాగు చేస్తున్నామో ఆ సాగు చేస్తున్న భూములకి మాకు పట్టాలు ఇవ్వాలంటూ కొంతమంది ఎవరైతే బడుగు బలహీన సంబంధించి కొంతమంది ప్రజానీకం ఇక్కడ కలెక్టర్ వద్ద వచ్చి ధర్నా నిర్వహించే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం కొంతమంది ప్రజానీకం వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు కలెక్టరేట్ వద్ద ప్రధానంగా మీరు ఇక్కడ ధర్నా నిర్వహించిన ప్రధాన కారణం ఏంటి?
గత 40 సంవత్సరాల నుంచి పిఠాపురం నియోజకవర్గం చందుర్తి సర్వే నెంబర్ 1లో 456 ఎకరాల కొండపోరంబోకు భూమిని చందుర్తి, కొడవలి, వజ్రకూటం 3 గ్రామాలకు సంబంధించినటువంటి ఎస్సీలు, బీసీలు పేదలందరూ కూడా సాగు చేస్తూ అయ్యే భూముల్లో జీడి తోటలు పెంచుకుని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆ భూముల మీద వచ్చినటువంటి ఆదాయంతో వాళ్ళ పిల్లలు పెళ్లి చేస్తూ ఉన్నారు, కూలి పనులు పోతూ ఉన్నారు. వాళ్ళు పేదరికం అనుభవిస్తూనే ఈ భూములు సాగు చేసుకుంటూనే జీవనం సాగిస్తూ ఉన్నారు. అటువంటి భూముల్ని అది నేషనల్ హైవేకి పక్కన ఉండడం కారణంగా ఈ భూముల్లో కొంతమంది కబ్జాదారులు కన్నుబడింది. ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రభుత్వ అవసరాలకి అంటే Kakinada డంపింగ్ యార్డ్ని అక్కడ మళ్లించడానికి కూడా ప్రయత్నం చేశారు నీతి కుమార్ ప్రసాద్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు. అంతకు ముందలే జాయింట్ కలెక్టర్ గారు వివిధ అధికారులకు కూడా మేము సాగుదారులుగా ఉన్నాము, మాకు పట్టాలు ఇవ్వండి అని అధికారులకు విన్నవించిన కారణంగా గోపాలకృష్ణ ద్వివేది గారు సర్వే చేయించారు. అలాగే తర్వాత వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు సత్యనారాయణ గారు కూడా సర్వే చేయించారు. ఈ భూమిలో ఏళ్ల సాగులో ఉన్నారో ఏళ్ళకే చెందుతుందని ఆ సర్వే రిపోర్ట్లో తేల్చి ఉన్నటువంటి పేదలకే ఒక కాపీ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మాకు హక్కులు కల్పించండి అని హైకోర్టుని మేము ఆశ్రయించడం జరిగింది. ఆ క్రమంగా స్టాటస్గా ఉంది మాకు అనుకూలంగా అక్కడ. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పిఠాపురం మహారాజా గారు తాలూకు బాల త్రిపుర సుందరి గారు 150 ఎకరాల దేవస్థాన భూమి ఉంది అక్కడ, దానికి సంబంధించింది మొత్తం అంతానని ఆ రోజు మాతో వాదన దిగారు. 94లో 156 ఎకరాలు కూడా అన్నవరం దేవస్థానాన్ని మేము కేటాయించేసాం. కేటాయించేసిన తర్వాత మిగిలిన భూములు ఏదైతే ఉందో సాగు చేస్తామని అప్పటి నుంచి ఆ భూముల మీద పేదలందరూ కూడా ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. అక్కడ మాకు అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఉంది. వాళ్ళందరూ కూడా communist party, CPIML liberation party అనుబంధంగా పనిచేస్తూ ఉన్నారు. ఆ నాయకత్వంలోనే ఈ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది.
అమ్మ చెప్పండి, ఇప్పుడు pawan kalyan ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్న ఏవైతే నియోజకవర్గం అయితే పిఠాపురం నియోజకవర్గంలో మీరున్నారు. అయితే వారు ఎవరైనా ఇబ్బంది పడితే ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని చెప్పి pawan kalyan గారు కూడా పలు సమావేశాలు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ ఇష్యూ ఏమైనా pawan kalyan గారి దృష్టికి తీసుకారా?
నా పేరు కాకర రత్నకుమారి. గత 40 సంవత్సరాలు, సుమారు 40 సంవత్సరాలు అవుతూ ఉంది. సిందుర్తి, కొడవలి, వజ్రకవాటం గ్రామంలో సాగుదారులు అందరూ కూడా సాగు చేస్తూ ఉన్నాము. సాగు చేసినా సరే అనేక ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ pawan kalyan గారు కూడా మరి పదవిలోకి వచ్చారు. అయినా కూడా మరి ఏం చేస్తారన్నది కూడా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము గత 40 సంవత్సరాలు అవుతుంది కానీ మాకు సాగుదారులకి మాకు ఎటువంటి హక్కులు కూడా కల్పించలేదు. మరి ఈయన పరిపాలనలో మరి హక్కులు కల్పిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము. అందుచేత మరి pawan kalyan గారు పరిపాలనలో ఉన్నారు కాబట్టి, ఆయన పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాబట్టి ఆయన మాకు హక్కులు కల్పించి ఆ కొండపోడు పోరంబోకు భూములు మాకు జీవనోపాధికి మాకు ఆధారం కల్పిస్తారని మేము కోరుకుంటా ఉన్నాము. మరి ఎన్నో అంతరాలు మారాయి, ఎంతోమంది మరి ప్రభుత్వాలు మారాయి. మారిన ఏ ప్రభుత్వం కూడా మాకు ఎటువంటి స్పందన లేదు, ఎటువంటి హక్కులు కల్పించలేదు. మరి ఇప్పుడు pawan kalyan గారు పరిపాలనలో ఉన్నారు కాబట్టి ఈయన ప్రజలకు ఎంతో చేస్తామని చెప్పేసి మరి గతంలో హామీలు ఇచ్చారు. పేదలకు అందరికీ కూడా నేను సమకూరుస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ సమకూరుస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. మరి pawan kalyan గారు దృష్టిలో పెడుతున్నాము. అయినా మాకు అందరికీ కూడా హక్కులు కల్పించి మాకు జీవనోపాధం దాని మీదే జరుగుతూ ఉంది. పిల్లలు, తల్లులు, ముసలోళ్ళు, ముడగోళ్ళు అందరూ కూడా మరి కొంతమంది చనిపోతూ ఉన్నారు భూములు చేసేవాళ్ళు. వాళ్ళ పిల్లలు కూడా అదే జీవనోపాధి పోసుకుంటూ ఉన్నాము. అందుచేత మాకు హక్కులు కల్పించి మాకు అన్ని రకాలుగా మరి ఉపాధి హామీ పథకంలో కూడా మాకు పని కల్పించాలి అలాగని చెప్పేసి మాకు ఆ పని చేసుకోవటానికి పని కూడా కల్పించాలని మేము pawan kalyan గారికి వినిపించుకుంటా ఉన్నాం.
చూసాం. అయితే ఓవర్లు వస్తే ఏవైతే పిఠాపురం నియోజకవర్గం చందుర్తి కొడవలి గ్రామంలో ఉన్న 400 ఎకరాలు అంటే 396 మంది కుటుంబ సభ్యులు దాని మీద ఆధారపడి మేము సాగు చేసుకుంటున్నాము. అంటే ఏవైతే డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan మా పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఖచ్చితంగా మా కుటుంబాలందరికీ న్యాయం చేయాలి. అయితే ప్రభుత్వం నుంచి రావాల్సిన పట్టాలు ఏవైతున్నాయో మాకు ఇప్పిస్తే ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఇక్కడ ఎవరైతే దళిత బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కోరే పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా Kakinada కలెక్టరేట్ నుంచి.